అనారోగ్యం ఎవరికైనా రావచ్చు, కానీ సరైన వైద్య సహాయం ఉంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఆరోగ్యం కోసం Shriram multi super speciality hospital, Ongole ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. సరైన పరీక్షలు, అనుభవజ్ఞులైన నిపుణుల సలహాలు మరియు ఆధునిక చికిత్సా పద్ధతులు ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. జనరల్ మెడిసిన్ విభాగం నందు లభించు వైద్య సేవలు: టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ లాంటి అన్ని రకాల సాధారణ మరియు విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసం, టీబీ, గ్యాస్ ట్రబుల్స్, గుండె జబ్బులు, లివర్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత వ్యాధులు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక వైద్య సదుపాయం కలదు. పాముకాటు, తేలుకాటు, పాయిజన్ కేసులకు ప్రత్యేక వైద్య సదుపాయం కలదు. జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ విభాగం నందు లభించు వైద్య సేవలు: అపెండిక్స్, హెర్నియా, గాల్ బ్లాడర్లో రాళ్లు మొదలగు అన్ని రకాల వ్యాధులకు ఆధునిక లాపెరోస్కోపిక్ సర్జరీల ద్వారా వైద్యం. హైడ్రోసీల్, ఫిస్టులా, ఫిషర్, సుంతి, వెరికోజ్ వెయిన్స్ లాంటి జబ్బులకు, పొట్టలో అన్ని రకాల కణితులకు శస్త్రచికిత్సలు చేయబడును. జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీతో ప్రతి వ్యాధికి అనుభవజ్ఞులైన నిపుణుల వైద్య సేవలు అందిస్తున్నాం. ఆరోగ్యానికి ఆధారం, విశ్వాసానికి చిరునామా శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రండి. మీ ఆరోగ్యం మా బాధ్యత. Twenty four by seven help line number eight one eight four eight two eight two eight two. మీ కుటుంబ ఆరోగ్య సంరక్షణ కోసం మన శ్రీరామ్ హాస్పిటల్లో మిగిలిన అన్ని మల్టీ స్పెషాలిటీ విభాగాలు అందుబాటులో ఉన్నాయి. ఇన్సూరెన్స్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
నమస్తే, NSB NEWSకి స్వాగతం. నేను మీ శరత్. గిద్దలూరులో నూతనంగా ఏర్పాటు చేసిన thirty three by eleven K V సబ్స్టేషన్ను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ప్రజలపై ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీల భారం పెంచలేదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన అప్పులను తీర్చడం జరిగిందని, రానున్న కాలంలో ప్రజలపై విద్యుత్ భారం మోపేందుకు ప్రయత్నించబోమని ఆయన పేర్కొన్నారు.
మీటింగ్లో. ఎందుకంటే నేను ఎదిగినానే కాబట్టి సంతకం పెట్టి ఇది పంపించి టెండర్ పిలవను నాకు అర్థమైంది కదా. దానికి ఒక సిస్టమ్ అనేది, దానికి డిపార్ట్మెంట్ అనేది, ఒక సిస్టమ్ అనేది.
జమ్మలమడుగులో ఫోర్ హండ్రెడ్ కేవీ ఉంది
అందుకని దానికి మనం చూడంగానే ఓ ఇది ఇవ్వాలి అనే ఫీలింగ్ మనకు పైన కూర్చుని ఫైనాన్స్ వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఒక ఇది రావాలి.
అవునవును,
అది జాగ్రత్తగా బేస్ బాటమ్ లెవెల్ రిపోర్ట్ అనేది చాలా చేస్తారు ఆయన.
అది ఎస్టిమేట్ కూడా తయారు చేస్తాను
చేస్తే నేను జమ్మ చేపించేస్తాను.
టైలెట్
అది నేను అంటున్నాను పక్క వెళ్ళిపోతాం.
సార్. లోడ్ పరంగా కూడా మనకి వన్ ఫిఫ్టీ ఎంవీఏ రీచ్ అయింది సార్.
అది నేను అంటుంది.
ఈ ఈ సీజన్లో మనదంతా కల్టివేషన్ సార్, ఏదైనా కరెంట్ మీద ఆధారపడి బతకాల్సిందే.
ఇప్పుడు మేము మీటింగ్ లో కూర్చున్నప్పుడు ఏంటంటే ప్రయారిటీ తీసుకుంటాడు. మనం ఎంత చెప్పినా.
Thirty one point nine రెండు థర్టీ వన్ పాయింట్ నువ్వు అంటే ఇటా ఎస్సీ గారు వెళ్ళాలా? ఏమండి ఎస్సీ గారు, అంటే థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పెట్టుకుంటున్నాం, రెండు పెట్టుకుంటున్నావా?
మాట్లాడండి.
ఓకే, పూర్వం నుంచి మనం తీసుకోవాలి. ఓకే ఓకే ఆహా ఓకే. మనకి ఇప్పుడు ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వస్తాను ఇందాక ఇప్పుడు ఫార్టీ కిలోమీటర్స్ లైన్ వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది మనకి? త్రీ క్రోర్స్, పన్నెండు కోట్లు పదిహేను కోట్లు ఓన్లీ లైన్ అవుతుంది. ట్యాక్సీలు కానీ ఎక్స్ కానీ ఏది వచ్చినా ఎయిటీన్ క్రోర్స్ అవుతుంది.
ఇక్కడికి సబ్స్టేషన్ సీఎం గారు వచ్చారు.
Okay okay
తర్వాత ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు కూడా వచ్చారు సార్.
okay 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 okay.
మీరు కూడా రావడం మా సబ్స్టేషన్ అదృష్టం చేసుకున్నాం మంగళగిరిలో.
దేశంలో ఎక్కడ కూడా ట్రూ అప్ ఛార్జెస్ కానీ ట్రూ డౌన్ చేయదు. మొట్టమొదటిసారి పదమూడు పైసలు తగ్గించాం. జగన్మోహన్ రెడ్డి టైంలో నలభై పైసలు ట్రూ అప్ ఛార్జ్ చేశారు, ఆ భారం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒక్క యూనిట్ కూడా ఉత్పత్తి చేయలే, కరెంటును ఉత్పత్తి చేయలే. ఉత్పత్తి చేయకుండా అవసరమైనప్పుడల్లా బయట కొనుక్కుంటూ తెచ్చాడు. ఆ భారం విపరీతంగా పెరిగింది. ముప్పై వేల కోట్లు ప్రజల మీద భారం పడింది. మొన్న ఈ మధ్య ఇంకొక ఐదు వేల కోట్లు పడుతుంటే వద్దని చెప్పి మనమే కడదామని ముఖ్యమంత్రి గారు కట్టారు. మనకి రాష్ట్ర ప్రభుత్వం కట్టింది డిస్కమ్కి. ఇట్లా కరెంటు ఉత్పత్తి చేయకుండా బయట నుంచి కొనుక్కుని ఎప్పటికప్పుడు విపరీతంగా బయట రేట్లు అధిక రేట్లు పెట్టుకొని పవర్ మీకు ఇచ్చాడు. అది కూడా ఇవ్వటానికి కూడా డబ్బులు లేనప్పుడల్లా మళ్ళీ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మనం కరెంటు బిల్లు పెంచలా, పెంచం. ఇది కట్టుబడి ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే ట్రూ అప్ ఛార్జెస్ అనేది నలభై పైసలు ఉండకూడదు, ఇంకా రాబోయే రోజుల్లో రూపాయి పంతొమ్మిది పైసలు తగ్గే దశగా పనిచేయమన్నారు. ఆ దశగా మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం, ఖచ్చితంగా సాధిస్తామని ఒక నమ్మకం ఉంది.